ఒక అందమైన సరస్సు ఒడ్డున ఒక తల్లి బాతు తన పిల్లలతో నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఆమె పిల్లలకు ఒక అద్భుతమైన అటవీ విహారాన్ని చూపించాలని నిర్ణయించుకుంది. ఆమె పిల్లలందరినీ ఒక వరుసలో పెట్టుకుని సరదాగా క్వాక్ క్వాక్ అంటూ శబ్దం చేస్తూ అడవిలోకి నడవడం ప్రారంభించింది. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఒక దుర్మార్గురాలు అయిన నక్క వారిని దూరం నుండి గమనించింది. ఆమెకు ఆకలితో పాటు బాతుల రుచి చాలా ఇష్టం. వెంటనే ఆమె ఒక పథకం రూపొందించింది. నక్క మెల్లిగా బాతుల వైపుగా నడవడం ప్రారంభించింది. తల్లి బాతు నక్కను చూసి భయపడింది. వెంటనే ఆమె తన పిల్లలకు గట్టిగా, పిల్లలారా, ఒక నక్క వస్తోంది. మీరందరూ వెంటనే సరస్సులోకి వెళ్ళండి అని అరిచింది. పిల్లలందరూ భయంతో వణుకుతూ వెంటనే సరస్సు వైపు పరుగు తీశారు. అదే సమయంలో తల్లి బాతు ఒక తెలివైన ప్లాన్తో ముందుకు వచ్చింది. ఆమె ఒక రెక్కను నొప్పితో బాధపడుతున్నట్లు నటించి నెమ్మదిగా నడవడం ప్రారంభించింది. నక్క ఆమెను చూసి చాలా సంతోషించింది. బాతు గాయపడింది. ఇప్పుడు నేను దానిని సులభంగా పట్టుకోగలను అని ఆమె మనసులో అనుకుంది. నక్క మెల్లిగా, చాలా జాగ్రత్తగా బాతు వైపుగా కదిలింది. తల్లి బాతు కూడా నక్క దగ్గరగా వస్తున్నప్పుడు ఆమె రెక్కలను బలంగా విప్పి ఒక్క ఉదుటున ఎగిరి సరస్సు మధ్యలోకి వెళ్ళిపోయింది. ఆమె పిల్లలందరూ ఆమెను చూసి చాలా సంతోషించి ఆమె రెక్కల కిందకు వచ్చి ఆశ్రయం పొందారు. నక్క చాలా నిరాశ చెందింది. ఆమెకు బాతులు దొరకలేదు. ఆకలితో బాధపడుతూ అడవిలోకి వెళ్ళిపోయింది. నీతి: ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఆపద సమయంలో తల్లిదండ్రులు తమ పిల్లలను రక్షించడానికి ఎంతటికైనా సిద్ధంగా ఉంటారు. ఈ కథలో తల్లి బాతు చాలా తెలివిగా ఆలోచించి.